ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో గడిచిన ఏడాది కాలంలో 280 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టినట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలిపారు. ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా గోదావరి ఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అర్థం కాని అవసరం అన్నీ ఉన్నాయి. పిట్ హెడ్, బొగ్గు, నీళ్లు, వ్యవస్థ, భూమి అన్నీ ఉన్నా కూడా పెట్టలేదు. ప్రైవేట్ జెన్కో ద్వారా పెట్టకపోగా ఎన్టీపీసీ పెడతా అంటే కూడా వద్దన్నారు. ఎన్టీపీసీ ఏ మోడీయో ఇంకెవడో ఇచ్చిందో కాదు, తెలంగాణ విభజనలో మనకు వచ్చే హక్కుగా వచ్చినటువంటి 5 into 800. ఆ 5 into 800లో 2 into 800 అయింది. ఆయన మన మాట్లాడతాడు మోడీ గారి దయతో, మోడీ గారి దయతో రాలే, ఇది మన హక్కు. రామగుండం ప్రజలు, తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి భాగస్వామ్యం. రామగుండంలో ఉన్నటువంటి ప్రజల త్యాగాలు, భూముల త్యాగాలు, ప్రాణాల త్యాగాలు, మన గాలి, మన నీళ్లు, మన శ్వాస అన్ని త్యాగం చేస్తే వచ్చిందే ఎన్టీపీసీ. ఆ ఎన్టీపీసీ యావత్ భారతదేశానికి వెలుగునిస్తుందంటే మేము గర్వపడతా ఉన్నాం. ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, జెన్కో వాళ్ళను కూడా కార్పొరేషన్ మీటింగ్కి అఫీషియల్ పిలిపించి అధికారులతో మమేకమై ఇది మా నగరం, మన అందరి నగరం, అందరి బాధ్యత పనిచేసేది అనేటువంటి ఒక కొత్త సంస్కృతిని మొదలుపెట్టినాం. దాంట్లో అగ్రెసివ్గా ముందుకు పోతున్నాం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. మరి దాంట్లో భాగంగానే దాదాపు 280 పైన కోట్లు ఈరోజు గ్రౌండ్ అయినాయి. భట్టి విక్రమార్క గారితో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఒత్తిడి తీసుకొచ్చి నేను, నాతో పాటు మా శ్రీధర్ బాబు గారు బండలవాగును త్వరితగతిగా పూర్తి చేయాలని వారికి రావాల్సినటువంటి బకాయిలు గతంలో ఉన్నాయి, ఇప్పుడు చేయడానికి కావాల్సిన బకాయిలు అన్నీ కూడా ఒకే దఫాలో వాళ్ళకు రిలీజ్ చేపించి యుద్ధ ప్రతిపాదకన పని చేపిస్తా ఉన్నాం. మూడు రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా మా నాయకుడు శ్రీధర్ బాబు గారితో కలిసి అటు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలని సహకరిస్తున్నారు. 10 సంవత్సరాల గడిల పాలనను బద్దలు కొట్టి 7.5 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం ఈరోజు మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి ముందుకు పోతా ఉంది. అందరూ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేవలం సంవత్సరం మాత్రమే అభివృద్ధి 2 ఏళ్లలో 3 ఏళ్లలో కూడా చేయకపోతే అప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది ఎవరికైనా. వాళ్ళు లేదు సూళ్ళు లేదు, ఏది పడితే అది మాట్లాడతారు. మేము తుమ్మితే అబ్బా వాడేదో అట్లా తుమ్మేయండు, మామూలుగా తుమ్మచ్చు కదా అనొచ్చు. దానికి కూడా మాట్లాడుతారు. తుమ్మితే మాట్లాడుతారు, దగ్గుతే మాట్లాడుతారు. అది వాళ్ళ నైజం. Thank you.